మీలో ఎవనికైనను శ్రమ సంభవించెనా? అతడు ప్రార్థన చేయవలెను.
కంగారు పడవద్దు. నీకు ప్రార్థన నేర్చుకోవాలి, ప్రార్థన కావాలి నీకు. శ్రమ లేని వాళ్ళు ఎవరు అంటే దేవుని సేవలకు వస్తేనే నీకు నీరసం వస్తుందా? దేవుని సేవకులకు వస్తేనే నీకు శ్రమ వస్తుందా? దేవుని సేవకులకు వస్తేనే నువ్వు కింద పడతావా? మామూలుగా ఉన్నప్పుడు ఇప్పుడు కింద పడలేదా నువ్వు? దేవుని సేవలోకి వచ్చినప్పుడు వర్షం రాకూడదు, ఎండ రాకూడదు, చలి రాకూడదు, దెబ్బలు తినకూడదు, కాళ్ళు తిమ్మిర్లు పట్టకూడదు. శ్రమ వస్తుంది. ఎవరికైనా శ్రమ వచ్చిన ఎడల
అతడు ప్రార్థన చేయవలెను.
ప్రార్థన చేయి. దేవుడు నీకు ప్రార్థన ఆయుధం ఇచ్చాడు. వెంటనే మోకరించు, వెంటనే దేవుని సన్నిధిలోనికి రా, ప్రభువా అని మొదలుపెట్టు. అంతే. వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో చెప్పడం. ఫస్ట్ ప్రార్థన చేయి, కంగారు పడిపోవటం.